ఫిబ్రవరి 4 మాఘమాస మంగళవారం శుక్లపక్ష షష్ఠి ఉదయం 7:53 వరకు, తదుపరి సప్తమి. అశ్విని నక్షత్రం రాత్రి 12:58 వరకు, తదుపరి భరణి నక్షత్రం. రథసప్తమి పర్వదినం మంగళవారం అశ్విని, అమృతయోగం శ్రీ సంతోషం, భరణి, ముసలయోగం భోజనహాని కనుక రాత్రి 1 గంటలో ప్రయాణాలు అనుకూలం. రథసప్తమి పర్వదినము నాడు ఆవు పిడకలపైన కొత్త కుండలో కానీ ఇత్తడి పాత్రలో కానీ ఆవు పాల చేత పాయసం వండి చిక్కుడు కాయల రథం మీద చిక్కుడు ఆకులు వేసి దాని మీద పాయసం పెట్టి సూర్యునికి నివేదించి ఆపై ప్రసాదంలో స్వీకరిస్తే సకల పాపాల నుండి విముక్తి పొంది ఆరోగ్యాన్ని పొందుతారని గురువచనము. పితృదోషాల చేత బాధపడుతున్నవారు మరియు పితృ కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నవారు రథసప్తమి పర్వదినం రోజు కార్యక్రమం చేసుకుంటే 1000 రెట్లు ఎక్కువ ఫలితం లభిస్తుంది. అనేక దోషాలు తొలగుతాయి. సూర్య భగవానుడు ఉదయిస్తున్నప్పుడు స్నానం చేయాలి. చేశాక సూర్యుడికి నమస్కారం చేసి చేతిలో నీళ్లు తీసుకుని అర్ఘ్యం ఇవ్వాలి. అలా చేయడం వల్ల సకల తీర్థయాత్రలు చేసిన పుణ్యం లభిస్తుంది.